అసమర్థ బీఆర్ఎస్ నాయకుల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించేది అని సీనియర్ కాంగ్రెస్ నేత మరియు రంగారెడ్డి జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ కప్పాటి పాండురంగారెడ్డి మండిపడ్డారు.
కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి గెలుపుకై మండల పరిధిలోని కొత్తూరు గఫూర్ నగర్లో నిర్వహించిన ఇంటింటి ప్రచారం అనంతరం నిర్వహించిన సమావేశంలో రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ కప్పాటి పాండురంగారెడ్డి మాట్లాడుతూ 2018 ఎన్నికలలో ₹1,00,000 వరకు రుణమాఫీ హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి 2023 వరకు 5 సంవత్సరాలలో రుణమాఫీ చేయడంలో విఫలమైన అసమర్థత బీఆర్ఎస్ పాలన రాష్ట్రాన్ని అర్ధకరంగా అధోగతి పాలు చేసి ఖజానాను దివాళా తీయించి 7 లక్షల కోట్ల రూపాయల అప్పును తెలంగాణ ప్రజలపై మోపి ఈరోజు ఎన్నికలలో లబ్ధి పొంది ఉనికిని కాపాడుకోవడానికి ప్రజలను, రైతులను తప్పుద్రోవ పట్టించడానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు వెకిలి చేష్టలు, పిచ్చి ఆరోపణలు చేస్తున్నారని, దానిలో భాగంగా హరీష్ రావు రాజీనామా అంటూ కొత్త నాటకానికి తెరలేపారు అని పాండురంగారెడ్డి అన్నారు. నాడు ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన 2 మాసాలలోనే రైతు రుణమాఫీ అమలు దిశగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పరిగణలోకి తీసుకుని అమలు మార్గాలపైన కసరత్తు మొదలుపెట్టి అధికారుల నుంచి ప్రభుత్వం పూర్తి లెక్కలు తీసుకుంటుంది. ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో ప్రస్తుతం సుమారు 39 లక్షల మంది రైతులు బ్యాంకులలో, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలలో రుణగ్రహీతలుగా ఉన్నారు. ప్రస్తుతం రైతుల అప్పులను అదలు వడ్డీ లెక్కగట్టి 2 లక్షల రూపాయల చొప్పున మాఫీ చేస్తే దాదాపు 32,000 రూపాయల కోట్లకు పైగా అవసరం కానున్నాయి. ఇంతలోనే ఎన్నికల నియమావళి కోడ్ అమలు అడ్డు రావడం, అది కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా సుదీర్ఘకాలం అమలులోకి రావడం రుణమాఫీకి ఆటంకం కలిగిన విషయం తెలిసి కూడా ఆగస్టు 15 కల్లా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని స్వయంగా ముఖ్యమంత్రి ఒట్టేసి మరీ చెబుతున్నా గతంలో తాము ఇచ్చిన అనేక వాగ్దానాలను నెరవేర్చని బీఆర్ఎస్ నాయకులు ఈరోజు అవాస్తవాలతో ఆరోపణలు చేయడం తగదని పాండురంగారెడ్డి హితవు పలికారు.